హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సాటర్డే ఎర్లీ మార్నింగ్ బ్లాగ్ అండి. సాటర్డే వచ్చిందంటే ఇంకా కొంచెం ఎర్లీగా లేస్తాను. ఫోర్ ఓ క్లాక్కే లేచేసాను. ఎందుకంటే ఆ రోజు తులసమ్మ పూజ చేసుకోవాలని. అంటే ఫ్రైడే సాటర్డే టూ డేస్ కూడా నేను తులసమ్మ పూజ చేసుకుంటాను.
లేచి లేవగానే వాకిలంతా చిమ్మి కల్లాపు చల్లేసి ఇల్లు అయితే కడిగేశాను. ఇక వాకిలి ఆరి ముగ్గు పెట్టడానికి టైం ఉందని ఈలోపు స్నానం చేసి వచ్చి ముగ్గు పెట్టాను.
మరీ పెద్దగా కాకుండా ఒక చిన్న ముగ్గు కమలం పువ్వునైతే ఇంటి ముందు వేసేసి ఇక మొత్తంలో కూడా ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను. పల్లెటూళ్ళలో ప్రతి ఇంటి ముందు కూడా చాలా పెద్దగా వాకిలి ఉంటుంది. ఇక ఊడ్చి కల్లాపేసేసరికి చాలా టైం పడుతుంది. ఇక మా ఇంట్లో చాలా పెద్దగా అల్లనేరేడు చెట్టు ఉంది కాబట్టి ఆకులైతే తెల్లవారేసరికి ఇంటి ముందర నిండిపోతున్నాయి. ఇక హాఫ్ అన్ అవర్కి ఎక్కువగానే పడుతుంది ఊడ్చి కల్లాపి చల్లేసరికి. తులసమ్మ దగ్గర కూడా నీళ్లు చల్లేసి ముగ్గు వేసి కొన్ని కలర్స్ అయితే వేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిది అంటారు కదా.
తులసమ్మ గద్దకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇక తులసి పూజ అయితే మొదలు పెట్టాను. నీళ్లు, పసుపు, కుంకుమ, దీపం, ధూపం అన్ని సమర్పించి తులసి పూజ అయితే చేసుకున్నాను.
చాలా మంది అంటూ ఉంటారు ఇంట్లో పూజ చేశాక తులసమ్మ పూజ చేయాలని. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు.
కానీ
నాకెందుకో శుక్రవారం శనివారం మాత్రం ముందుగా తులసమ్మ పూజ చేశాకే ఇంట్లో పూజ చేసుకోవాలనిపిస్తుంది. నా పూజా విధానంలో నేను తెలిసి తెలియక ఏమైనా మిస్టేక్ చేస్తున్నానని మీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మరి సాటర్డే రోజు నా పూజ అయితే ఈ విధంగా చేసుకుంటాను. మరి మీకు నచ్చిందా? అయితే లైక్ ఇవ్వండి.